ఈ రోజు మన భువనగిరిలోని కిసాన్ నగర్లోని వినాయకుని అయితే చూడడానికి అయితే వెళ్ళడం జరిగింది. స్టార్టింగ్ ఎంట్రన్స్ అయితే సూపర్గా అయితే సెట్ చేశారు. లక్ష్మీ నరసింహ అవతారంలో అయితే ఎంట్రన్స్ అయితే సూపర్గా అయితే సూపర్ సెట్ చేశారు. మనము వినాయకుని చూడడానికి అయితే లోపలికి అయితే వెళ్తున్నాము. వినాయకుడు అయితే చూడడానికి అయితే చాలా బాగుంది. సూపర్ అట్రాక్టివ్గా అయితే ఉన్నది. మనం కూడా వినాయకుని దగ్గరికి అయితే వెళ్ళి ఫోటో దిగడం అయితే జరిగింది. వినాయకుని అయితే దర్శనం చేసుకుని అయితే మొక్కినాము. అయితే భువనగిరి ఫేమస్ కిసాన్ నగర్ అయితే గణేశుని దగ్గరకు వచ్చాము. కిసాన్ యూత్ అధ్యక్షులు అన్నతోనైతే ఒకసారి అయితే మాట్లాడుతున్నాం వారి మాటల్లో.
80లో 3 ఫీట్ల వినాయకుడిని ఇక్కడ కిసాన్ యూత్ ఆధ్వర్యంలో స్థాపించి ఈరోజు అంచెలంచెలుగా ఎదుగుతూ గత 15 సంవత్సరాలుగా భువనగిరి పట్టణంలోనే కాదు, అప్పట్లో ఉన్న ఉమ్మడి నల్గొండ జిల్లాల్లోనే మొట్టమొదటిగా మట్టి గణపతిని స్థాపించడం జరిగింది. ఈ మట్టి గణపతి స్థాపించడం కూడా దాదాపు 15-16 సంవత్సరాలు అవుతుంది. మేము ప్రతి సంవత్సరం కూడా అనేక కాన్సెప్ట్లతోటి, అనేక రూప ఖండాలతోటి, అనేక విగ్రహాలతోటి రకరకాలుగా విభిన్నంగా ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా విభిన్నంగా మేము తయారు చేస్తాము. మేము 2 నెలల ముందు నుంచి ప్రణాళిక రూపొందించుకొని ఒరిస్సా నుంచి కార్మికులను రప్పించి అక్కడి నుంచి వాళ్ళను ఇక్కడ తయారు చేయించి ఇక్కడనే నెలకొల్పుతాం మేము.
ఓకే, thank you అన్న. మీరేమన్నా
ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇక్కడ మేము ప్రతిష్ఠించిన కిసాన్ యూత్ అసోసియేషన్ విగ్రహానికి ప్రత్యేక పూజలు రోజు ఉదయం 10 గంటలకు మరియు సాయంత్రం 6 గంటలకు జరుగుతాయి. నిత్యాన్నదానం మా కిసాన్ యూత్ సభ్యులచే జరపబడును. మధ్యాహ్నం 1 నుంచి సాయంత్రం 4 గంటల వరకు అన్నదానం జరపబడును. మా దగ్గర ఒకటి స్పెషల్ ఉంది, మీరు జూమ్ చేసుకుని చూడవచ్చు. అక్కడ ఏదైతే ఉయ్యాల కనిపిస్తుంది కదా, రైట్ హ్యాండ్లో ఉయ్యాల, అభయహస్తం మీద ఉయ్యాల కనిపిస్తుంది, ఒకసారి చూడగలరు. అది సంతానం కలగని వారికి, అది పొందిన వారికి ఖచ్చితంగా సంతానం అయ్యి చాలామంది వాళ్ళే మళ్ళీ రిటర్న్ గిఫ్ట్ ఇస్తారు. అది తీసుకొని మళ్ళీ వేరేది, ఇప్పుడు వాళ్ళు ఏదైతే ఉయ్యాలు తీసుకుంటారో వాళ్ళు తీసుకొని మళ్ళీ మాకు కొత్త ఉయ్యాలు ఇస్తారు. అది ఆనవాయితీగా కొన్ని 15 సంవత్సరాల నుంచి అట్లే నడుస్తుంది. ఇప్పటివరకు అభయహస్తంలో ఉంటుంది అది అట్లాగే.
మనమైతే ఈ వినాయకుని ప్రత్యేక గురించి అన్న వాళ్ళ మాటల్లో అయితే విన్నాము. కూడా వచ్చి తప్పకుండా అయితే వినాయకుని అయితే విజిట్ చేయండి. Thank you.
ఎట్లుంది మా వినాయకుడు?
సూపర్ ఉందన్న.
Thank you.
Thank you అన్న.
Right brother.